హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించి మరొక తీపి కబురు. ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ డిఏల పైన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటంటే మనం వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. త్వరలోనే ఏదైతే మనకు రావాల్సినటువంటి డిఏలు అయితే అయిపోనున్నట్లు ఒక సమాచారం అయితే అందించారు. ఇక్కడ చూసుకోవచ్చండి క్లియర్గా మనకు పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా పెన్షన్లకు రాష్ట్ర సర్కారు గుడ్ న్యూస్ చెప్పనున్నట్లు తెలుస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి 4 ఏదైతే డిఏలు ఉన్నాయో అందులో రెండింటిని అయితే మంజూరు చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో మొత్తం మీద అయితే ఈ చెల్లింపుల వివరాలు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించినట్లు ప్రభుత్వ వర్గాలను అయితే చెప్తున్నారనమాట. సో సర్కారు ప్రతి 6 నెలలకు ఒకసారి డిఏలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. గత ప్రభుత్వం హయాంలో ఆ 3 మాత్రమే, కాంగ్రెస్ వచ్చాక ఒక డిఏ ప్రస్తుతం. ఇక మొత్తం మీద అయితే పెండింగ్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించి మనం అందరం ఎదురు చూస్తున్నాం అనమాట. 4 డిఏలు ఇవ్వాలి, కానీ 2 డిఏలు మాత్రమే ఇస్తామంటున్నారు. ఏదైతే ఆగస్టు తర్వాత ఉద్యోగులతో మాట్లాడి 4 డిఏలు కూడా ఒకేసారి విడుదల చేస్తామని భట్టి విక్రమార్క చెప్పారు. ప్రస్తుతానికి మరి నిధుల కొరత వలన మొత్తం మీద అయితే 2 డిఏలకు క్లియరెన్స్ అయితే వచ్చాయన్నమాట. త్వరలోనే కూడా విడుదల చేస్తామని చెప్తూ ఉన్నారు. ఇటు అధికారులు కూడా వీటికి సంబంధించిన అధికారులకు ఆదేశాలు అయితే అందాయట. సో మొత్తం మీద అయితే రావాల్సినటువంటి పెండింగ్ డిఏలు, ఇక బకాయిలు కావచ్చు, రావాల్సినటువంటి పిఆర్సీ కూడా ఉన్నాయండి. ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి వీటిపైన ఒక సమాచారం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. చూడాలి మరి ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్తుంది. ఉద్యోగులు కూడా 2 డిఏలతో మనం సరిపెట్టుకుంటారా, లేదంటే పోరాటానికి సమ్మెకు మరోసారి చర్చలు నడుస్తుందా అనేది మొత్తం మీద అయితే ఇంకా తెలియాల్సి అయితే ఉంది. సో ఇది లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారంటే ఉద్యోగులకు సంబంధించి.